ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో రాత్రి 9 అవుతుంటే కూడా కదలకుండా రేపు వర్ధన్నపేటలో కసితీరా ఓటేస్తాం, తప్పకుండా ద్రోహులను కసితీరా కాటేస్తామనే విధంగా 50,000 ఓట్ల మెజారిటీ ఇచ్చి మన అభ్యర్థి సుధీర్ కుమార్ గారిని గెలిపిస్తామని ఇక్కడ సమావేశంలో పాల్పంచుకుంటున్న మా అన్నదమ్ములకు, ఆడబిడ్డలకు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. మన పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ సుధీర్ గారికి కూడా హృదయపూర్వకంగా అడ్వాన్స్ గా కాబోయే ఎంపీ కాబట్టి అడ్వాన్స్ గా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాము. వరంగల్లో ఉద్యమకారులకు స్థానం కల్పించాలి అనే నినాదం ఎప్పుడైతే కడియం శ్రీహరి గారు మోసం చేసి నయవంచనకు పాల్పడి గొంతు కోసి టికెట్ తీసుకొని పోయిండో, పార్టీ మారిండో ఆనాడే వచ్చింది. kcr గారు అన్ని ఆలోచించి ఒక ఉన్నత విద్యావంతుడు, ఒక డాక్టర్, 24 ఏళ్లుగా పార్టీకి నిబద్ధత కలిగిన కార్యకర్తగా పనిచేస్తూ ఈ రోజు హనుమకొండ జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్న ఒక సీనియర్ నాయకుడైన సుధీర్ కుమార్, ఒక ఉద్యమ నాయకుడైన సుధీర్ కుమార్ గారిని ఈ రోజు మన అభ్యర్థిగా మీ ముందుకు పంపించడం జరిగింది. గతంలో పసునూరి దయాకర్ గారు వర్ధన్నపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా ఉండి ఆ తర్వాత పార్లమెంటుకు అవకాశం వస్తే మీరు బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించినారు. తదనంతరం రెండోసారి కూడా ఆయనకి టికెట్ ఇస్తే అప్పుడు కూడా గెలిపించినారు. మరి ఈ రోజు దయచేసి నేను మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే, ఇవాళ వరంగల్లో జరుగుతున్నది, పార్లమెంట్ లో జరుగుతున్నది విశ్వాసఘాతకునికి, విశ్వాసఘాతకులకు ఒక నిబద్ధత, విశ్వాసం ఉన్న నాయకుడికి మధ్యన జరుగుతున్న పోరాటం అనే మాట మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇద్దరు ద్రోహులు, ముగ్గురు నిజంగా చెప్పాలంటే మార్నేని రవీంద్రరావు అంటే ఆయన మన పార్టీలో ఉండి ఇవాళ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అయినాక ఆయన కాంగ్రెస్ లో పోయిండు. ఆరూరి రమేష్ 2 సార్లు ఎమ్మెల్యేగా kcr గారి ఆశీర్వాదంతో మీ అందరి దయతో 2 సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈసారి ఓడిపోగానే వెంటనే బీజేపీలోకి పోయిండు. ఇంకొక వైపు ఏమో కడియం శ్రీహరి గారు, ఆయన ఒక్కసారి ఆలోచించండి, ఆయన టిఆర్ఎస్ పార్టీలోకి వచ్చిందే 2013లో. సరిగ్గా ఆనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చి 6 నెలల ముందు వచ్చిండు. వచ్చినాక 4 నెలల ముందే వచ్చిండు. వచ్చినాక ఆ రోజు kcr గారు ఆయన సీనియారిటీకి, వయస్సుకు, అనుభవానికి ప్రాధాన్యత ఇచ్చి పార్లమెంటుకు పంపించిండు. వరంగల్ పార్లమెంటుకు మీరు గెలిపించిండు. గెలిపించిన తర్వాత సంవత్సరం లోపలనే ఆయన ఎమ్మెల్సీ చేసి ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి తీసుకొచ్చిండు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ టర్మ్ లో మళ్ళొక్కసారి అవకాశం ఇచ్చి శాసన మండలికి తీసుకుపోయిండు. ఈసారి 2023లో గన్పూర్ లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే చేసిండు. అంటే 10 ఏళ్లలో 3 చట్టసభలు, లోక్సభ, శాసన మండలి, శాసనసభ. బహుశా నాకు తెలిసి ఈ వేదిక మీద కూర్చున్న ఏ నాయకుడికి కూడా 10 ఏళ్ల కానీ పదవులు రాలే, కడియం శ్రీహరికి వచ్చిన పదవులు రాలే. మీదికెళ్ళి ఈసారి కుట్ర చేసి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఉన్న వాళ్ళందరినీ ముందు పార్టీలకి వెళ్ళి పంపించిండు. ఫస్ట్ దయాకర్ పంపించిండు, రాజన్నని ఇబ్బంది పెట్టిండు, తర్వాత మన ఆరూరి రమేష్ నిలగొట్టిండు, అందరు నిలగొట్టి టికెట్ తీసుకున్నాడు. టికెట్ తీసుకున్న రోజు కూడా ఎంతో తీయటి పుల్లటి మాటలు చెప్పిండు. నాకే ఫోన్ చేసిండు, అన్నా రామన్న సారు టికెట్ కన్ఫర్మ్ చేసిండు నా బిడ్డకు, మరి ఇవాళనేమో నా బిడ్డ రాలేదు మీటింగ్ కు, రేపు ఒక్కసారి వచ్చి ఆశీర్వాదం తీసుకుంటది, జర సార్ దగ్గర ఎవరున్నారో చెప్పు అన్నాడు. నేను ఎక్కడో వేరే రాష్ట్రం నుండి అప్పుడు మన మహబూబ్ నగర్ వాళ్ళది ఎలక్షన్ ఉంటే అక్కడెక్కడో క్యాంప్ ఉంటే ఆడికి పోయినా. ఆడికి వెళ్ళి మళ్ళీ ఫోన్ చేసి సారు కడియం శ్రీహరి గారు తన ఫ్యామిలీతో వస్తారట అంటే సారు వెంటనే రేపు భోజనానికి రమ్మన్నాడు. భోజనానికి వచ్చిండ్రు, భోజనం చేసిండ్రు, 2 గంటలు కూర్చున్నాడు. నాకు అందరికంటే ఎక్కువ సాయం చేయాలి సార్, నాకు కొద్దిగా ఎక్కువ సాయం చేయాలి వరంగల్ కన్నాడు. అది కూడా ఓకే అన్నాడు సార్. ఇవన్నీ అయిపోయినాక మంచిగా సంతృప్తిగా ఫోటోలు దిగి ఎక్కడ వాళ్ళు అక్కడ పోయింది. తెల్లారి ఆ కావ్య కూడా నాకు ఫోన్ చేసింది అమ్మాయి, అన్నా మా ఆయన గుంటూరులో ఒంగోలు ఆయన ఎక్కడ ఆంధ్ర, ఆయన కూడా kcr సార్ ఫ్యాన్ అయిపోయింది అన్న, మొదటిసారి కలిసిండు, పెద్ద ఫ్యాన్ అయిపోయిండు kcr గారితో. గంట గంటన్నర కూర్చున్నాక ఇంత గొప్ప నాయకుడి కింద నువ్వు పనిచేసే అదృష్టం నీకు వచ్చింది అన్నాడు. ఫ్యాన్ అయిపోయింది అన్న అని ఆమె కూడా చెప్పింది. చాలా సంతోషంగా ఉందన్న, నాకు అవకాశం ఇచ్చిందని పొద్దున 10:30కు మాట్లాడింది. ఏమైందో ఏమో తెలియదు. సాయంత్రం 4:30 5 గంటగా ఉత్తరం పంపింది. మన 10:30 నుంచి 4:30 లోపల ఏమైందో నాకు తెలియదు. కాంగ్రెస్ వాళ్ళు ఏం మాయ చేసిండ్రో, ఏం ఆలోచనలు వచ్చినాయో, 4:30 ఫ్లైట్ ఎక్కిండ్రు, ఢిల్లీ పోయినరు, కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. నేను దయచేసి మిమ్మల్ని ఆలోచించమని కోరేది ఒకటే, ఈ రోజు జరుగుతున్న ఎన్నిక సామాన్యమైన ఎన్నిక కాదు, కేవలం ఒక రెగ్యులర్ గా రొటీన్ గా వచ్చే పార్లమెంట్ ఎన్నిక కాదు. ఇది ఈ ఎన్నిక 100 రోజుల అబద్ధానికి 10 ఏళ్ల నిజానికి మధ్యన జరుగుతున్న ఎన్నిక. 100 రోజుల అబద్ధానికి 10 ఏళ్ల నిజానికి మధ్యన జరుగుతున్న ఎన్నిక. నేను ఉత్తగానే అంటలేను 100 రోజుల అబద్ధం అని. ఒక్కసారి మీరే చూడండి, మేము కూడా టీవీలు కూడా పెట్టాం. అరిచేతిలో వైకుంఠం చూపెట్టి, అరిచేతిలో వైకుంఠం చూపెట్టి ప్రజలకు ఈస్ట్మన్ కలర్ సినిమా చూపెట్టి ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకునేటప్పుడు ఇష్టం వచ్చిన మాటలు చెప్పింది. ఎన్నికలకు ముందేమో అభయ హస్తం, ఎన్నికలు అయిపోయినాకనేమో భస్మాసురు హస్తం అయిపోయింది అదే హస్తం. ఇలా ఒక్కసారి చూడండి, రేవంత్ రెడ్డి గారు రైతులకు ఏమేమి చెప్పిండో ఒక్కసారి చూడమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఏమన్నాడు ఆయన ఆనాడు? నేను వస్తూనే ఉన్నా, డిసెంబర్ 9 నాడు ముఖ్యమంత్రి అయితేనే ఉన్నా, వెంటనే ఎంబడే మీకు 2 లక్షల రుణమాఫీ మీద సంతకం పెడతా అన్నాడు. ఒక్కసారి ఆ వీడియో ప్లే చేయాలని మా తమ్ముని కోరుతా ఉన్నా.
500 బోనస్ ఇస్తా, వరికి మద్దతు ధరకు అదనంగా 1800 1850 ఉంటే దాని మీదికెళ్ళి 500 ఇస్తా క్వింటాలకు, నేను అధికారంలోకి రాగానే అది నమ్మబలికిడు. దయచేసి వర్ధన్నపేట నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ప్రతి రైతును అడగాలి, వచ్చిందా 2500, వచ్చిందా 500 బోనస్, వచ్చిందా రాలేదా? 500 బోనస్ వచ్చిందా? 500 బోనస్ వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ కోటేయండి, కడియం శ్రీహరి కోటేయండి, రానోళ్ళు ఖచ్చితంగా సుధీర్ అన్నకు కారు గుర్తు కోటేయమని చెప్పాలి. తులం బంగారం ఉన్నాడు, ఏమన్నా ఆడబిడ్డలకు సెంటిమెంట్, 1,00,000 రూపాయలు kcr ఇస్తాను లగ్గానికి, కానీ మీదికే తులం బంగారం ఇస్తాను, ఒక్కసారి తులం బంగారం పెట్టి అడగాలి, వచ్చిందా? మరి రానందుకు వేద్దామా కాంగ్రెస్ పార్టీ కూడా సిగ్గు లేకుండా? ఇంకొక మాట కూడా అన్నాడు రేవంత్ రెడ్డి, నెలకు 2500 ఇస్తాం ఆడబిడ్డలకు, 100 రోజుల్లో గ్యారంటీలు అన్ని చేస్తా, నాది గ్యారంటీ మహాలక్ష్మి అని అది కూడా పెట్టు.
కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటుంది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇక
2500 పడ్డా ఖాతాల్లో, 4000 పెన్షన్ వచ్చిందా? తులం బంగారం వచ్చిందా? 2 లక్షల రుణమాఫీ అయ్యిందా? ఫ్రీ స్కూటీలు అని వచ్చినాయా? ఏది రాలేదు. కానీ మీరందరూ సినిమాలు చూస్తారా? సినిమాలు చూస్తారా? ఇవాళ రేపు సినిమాలలో సీక్వెల్ వస్తున్నాయి. బాహుబలి అనే ఒక సినిమా వచ్చింది ఆ మధ్యన, బాహుబలి పార్ట్ 1 వచ్చింది, అటంటే పార్ట్ 2 వచ్చింది. అట్లనే రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీ ఎన్నికలకు ముందేమో మోసం పార్ట్ 1, ఇప్పుడు మళ్ళా కొత్తగా పార్లమెంట్ ఎన్నికల ముందు మోసం పార్ట్ 2. అప్పుడేమన్నా అసెంబ్లీ ముంగట డిసెంబర్ 9 నాడు రుణమాఫీ నేను చేస్తా, నేను సంతకం పెడతా అని నరికింది. ఇప్పుడేమైంది? 100 రోజులు అయిపోయింది, రుణమాఫీ లేదు, మన్ను లేదు. అందుకే ఇవాళ ముఖం తెలుస్తలేదు కాబట్టి కొత్త డ్రామా ఆడుతున్నాడు. ఏ ఊరికి పోతే ఆ ఊర్లో ఏ దేవుడు ఉంటే ఆ దేవుడి మీద ఒట్టు పెడుతున్నాడు. యాదగిరిగుట్టకు పోయిండు, పోయి లక్ష్మీ నరసింహ స్వామి మీద నేను ప్రతిజ్ఞ చేస్తున్నా, ఆగస్టు 15 ఆగస్టు నేను రుణమాఫీ చేస్తా, మీ అందరికి దండం పెడుతున్నా అని మోసం పార్ట్ 2 సీక్వెల్ తీసిండు. రేపు ఎల్లుండో వరంగల్కి వస్తాడు, భద్రకాళి అమ్మ మీద ఒట్టు పెడుతున్నా అంటాడు. మరి మన భద్రకాళమ్మ డేంజర్, మన జాగ్రత్తగా ఉండాలి, మా వినయన మంచిగా చూసుకోవాలి. ఎందుకంటే దేవుళ్ళ మీద కూడా ఒట్టు పెడతాడు. బాసర వేయుడు సరస్వతి తల్లి మీద ఒట్టు పెట్టిండు, దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి కూడా పచ్చి అబద్ధాలు ఆడుతా ఉన్నాడు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటి, మొదటిసారి కూడా మనం మోసం చేస్తే మన తప్పు కాదు, మొదటిసారి ఎవడన్నా మనం మోసం చేస్తే అది మన తప్పు కాదు, ఎందుకంటే అది మన తప్పే అవుతుంది. ఈ మాట మన రైతులకు, మన ఆడబిడ్డలకు, ప్రతి ఒక్కరికి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇవాళ కడియం శ్రీహరిది ఒక మోసం అయితే రేవంత్ రెడ్డిది మరొక మోసం. అందుకే ఈ మోసగాళ్ళ ముఠాకు, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉన్నది. రాజన్న చాలా విషయాలు చెప్పిండు, నేను దాని లోతులకు పోను. కానీ ఒక్కటి మాత్రం పక్కా వాస్తవం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక ఇవాళ తెలంగాణలోని ప్రతి గ్రామంలో రోజు ఒక్కసారి kcr గారిని తలుచుకున్న మాట వాస్తవమా కాదా ఒక్కసారి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కరెంటు పోయిన ప్రతి నిమిషం kcr గుర్తొస్తున్నాడు, నీళ్లు రాని ప్రతి నిమిషం kcr గుర్తొస్తున్నాడు. కాంగ్రెస్ వాళ్ళ ఇవాళ కళ్ళ మంటతోని పంటలు ఎండిపోతుంటే నీళ్లు ఇచ్చే అవకాశం ఉండి కాళేశ్వరం కాడ రిపేర్ చేసి నీళ్లు తీసుకొచ్చే కలిపినందుకు ఓటే అన్నా, లేదా మనకిచ్చిన పునర్విభజన చట్టంలో ఒక్క హామీ నిలబెట్టుకున్నందుకు మనం ఓటే అన్నా, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ పెట్టనందుకు, బయ్యారంలో ఉక్కు కర్మాగారం పెట్టనందుకు, ఇచ్చిన ఒక్క మాట నిలుపుకోనందుకు ఓటే అన్నా, తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజ్ ఇయ్యనందుకు, ఒక్క నవోదయ పాఠశాల పెట్టనందుకు, ఒక్క విద్యా సంస్థ పెట్టనందుకు ఓటే అన్నా, లేదా 2014లో నువ్వే కదా డైలాగులు కొట్టినావు, నేను భారతదేశానికి మొత్తం ఏదైతే నల్లధనం బయటికి పోయిందో దాన్ని తీసుకొస్తా, ప్రతి ఒక్కరి ఖాతాలో 15 లక్షల రూపాయలు వేస్తాడు నరేంద్ర మోడీ. పడ్డాయా 15 లక్షలు? పడ్డాయా మోడీ 15 లక్షలు? పడలే, దేశంలో ఎవరికి రాలే, 15 లక్షలు రాలే. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానంటు నరేంద్ర మోడీ, 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఇచ్చిండా? రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు, 2022 సంవత్సరం కల్లా చేసిండా? ఇంటింటికి నల్ల పెడతా అన్నాడు, kcr పెట్టిండు తప్ప మోడీ పెట్టలేదు దేశంలో. అదే విధంగా ప్రతి మనిషికి ఇల్లు కట్టిస్తా అన్నాడు, బుల్లెట్ రైళ్ళు అన్నాడు, 5 ట్రిలియన్ ఎకానమీ అన్నాడు. ఇవేమైనా మోడీ గారు అంటే ఇవేమి చెప్పాడు. ఇప్పుడు ఏమంటాడు? జై శ్రీరామ్, అదొక్కటే తెలుసు, జై శ్రీరామ్. మనం కట్టలేదా గుడి యాదగిరి గుట్టలో? మనం కట్టలేదా యాదాద్రి? మనం ఎప్పుడైనా దేవుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినావా? జై శ్రీరామ్ అనాలే, అక్షింతలు పంపాలి ఇంటికి, ఓట్లు అడగాలి. శ్రీరామునితో మనకి పంచాయతీ లేదు. దేవుడు అందరి వాడు. దేవుడు బీజేపీ వాళ్ళకి మాత్రమే దేవుడు కాదు, మనకు కూడా ఆయననే దేవుడు. దేవునితో మనకు పంచాయతీ లేదు. రాముడికి మొక్కుదాం, కానీ తెలంగాణకు నయా పైసా పనిచేయని బీజేపీని మాత్రం ఓట్లతోనే పండబెట్టి తొక్కుదామని మాట ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక్క బుడ్డ పైసా పనిచేయలే బీజేపీ ఈ దేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ. అట్లాంటి వాళ్ళని ఎందుకు ఆదరించాలి? ఏం చేసిందని ఇవాళ వాళ్ళ కోట్లు వేయాలి, ఏం చేస్తారని చెప్పి కోట్లు వేయాలనే మాట దయచేసి ఆలోచించమని నేను కోరుతా ఉన్నాను. నేను ముగించే ముందు మీ అందరితో ప్రార్థించేది ఒకటి, ఈ పార్లమెంట్ ఎన్నిక ఈ పార్లమెంట్ ఎన్నిక సుధీర్ కుమార్ ఎన్నిక కాదు. ఈ పార్లమెంట్ ఎన్నిక మనందరి బతుకు తెరువుకు సంబంధించిన ఎన్నిక, తెలంగాణ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నిక. తెలంగాణకున్న ఒక్క గొంతు kcr. ఆ kcr గారినే ఇలా ఖతం చేయాలని కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై రాజకీయం చేస్తూ ఇవాళ మన పార్టీని పొందబెట్టాలని ఆలోచన చేస్తున్న తరుణంలో మనకు సవాల్గా వస్తున్న ఎన్నిక ఎదుర్కొందామా, కొట్లాడదామా, నిలిచి గెలుద్దామా, లేదా మళ్ళీ సుధీర్ ఎలక్షన్ కదా నాకేందని వేరే ఆలోచన చేద్దామా? ఆలోచించండి. మన ఎలక్షన్ అన్నట్టు కొట్లాడదాం, ప్రతి బూత్ లో మెజారిటీ తెచ్చే ప్రయత్నం చేద్దాం. మీ దయాకర్ రావు గారు చెప్పినట్టు, వినయ్ భాస్కర్ గారు చెప్పినట్టు వర్ధన్నపేట నుంచే చైత్రయాత్ర ప్రారంభం కావాలి. వరంగల్ లోక్సభ గెలవాలని కోరుతూ జై తెలంగాణ. కారు గుర్తుకే. ఒక్కసారి ఆలోచించాలా, బీజేపీకి ఎందుకు ఓటేయాలా మనం? 10 ఏళ్ళు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏం చేసింది తెలంగాణకు ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నాను. మామునూరు ఎయిర్పోర్ట్ ఉన్నది, దాన్ని పునరుద్ధరించవయ్యా, నీ కిందికి వస్తుంది అది, కేంద్ర ప్రభుత్వం కిందికి, మమ్మల్ని ఏం చేయమంటే కట్ చేస్తామని చెప్పి 100 సార్లు అడిగిన 10 ఏళ్లలో దానికి కనీసం ఫైల్ మీదకి దుమ్ము కూడా దులపలేదు నరేంద్ర మోడీ ప్రభుత్వం. వందల సార్లు అడిగినాం, మెగా టెక్స్టైల్ పార్కు మా పరకాల నియోజకవర్గంలో మా ధర్మారెడ్డి అన్న కష్టపడి అక్కడి రైతులను ఒప్పించి మెప్పించి అక్కడ భూసేకరణ చేసి భారతదేశంలోని అతిపెద్ద టెక్స్టైల్ పార్క్ పెట్టినాం. ఒకప్పుడు అజంజాహి మిల్లుండే ఇక్కడ, అంతకు ధీటుగా బ్రహ్మాండమైన పార్క్ పెడుతున్నాం. సహకరించమంటే సహకరించలే. ఆఖరికి మొన్న ఏదో తూతు మంత్రంగా డ్రామా కోసం ఏదో ఆర్డర్ వారేసింది. కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ పెడతామన్నారు. కోచ్ ఫ్యాక్టరీ లేదు, ఏం లేదు, ఏదో రిపేర్ల దుకాణం పెడతామని ఇవాళ వచ్చి రాయేసిపోయింది. అదే విధంగా వర్ధన్నపేట నియోజకవర్గంలో కానీ, వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో కానీ ఇక్కడ ఉన్న రైతన్నలందరూ ఆలోచించాలి. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అంటున్నది, గోదావరి జలాల్లో మన అవసరాలు తీరకముందే ఆ గోదావరి జలాలను ఇవాళ కిందికి కర్ణాటకకు, తమిళనాడుకు తీసుకుపోతా అంటున్నాడు ఇచ్చంపల్లి కాడ ప్రాజెక్టు కట్టి. ఈ రేవంత్ రెడ్డి గారు ఉంటే ఆయనకు మోడీని అడ్డుకునే శక్తి లేదు.